జగపతి ఆర్ట్ పిక్చర్స్ సంస్థ నిర్మించిన అంతస్తుల మూవీ అప్పట్లో ఓ ట్రెండ్ క్రియేట్ చేసింది. మే ఇరవై ఏడుతో అంతస్తుల సినిమా అరవై ఏళ్లు పూర్తి చేసుకుంది. తెలుగు చిత్రసీమలో అంతకుముందు జానపద కథల్లోనూ లేక పురాణ గాథల్లోనూ దెయ్యాల ప్రస్తావన కనిపించింది. అయితే అంతస్తుల సినిమాలోని దెయ్యం పాట మాత్రం జనాన్ని విశేషంగా ఆకట్టుకుంది. తరువాతి రోజుల్లో ఎన్నో సినిమాల్లో అలా నేపథ్యంలో వినిపించే దెయ్యం పాటలు చోటు చేసుకోవడానికి జగపతి ఆర్ట్ పిక్చర్స్ నిర్మించిన అంతస్తుల చిత్రమే ట్రెండ్ క్రియేట్ చేసిందని చెప్పవచ్చు. ఏఎన్ఆర్ గారు, భానుమతి గారు, కృష్ణకుమారి గారు, జగ్గయ్య గారు ప్రధాన పాత్రధారులుగా రూపొందిన అంతస్తుల చిత్రం పంతొమ్మిది వందల అరవై ఐదు మే ఇరవై ఏడున విడుదలయ్యింది. వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో వివి రాజేంద్ర ప్రసాద్ గారి ఈ చిత్రాన్ని నిర్మించారు. కెవి మహదేవన్ గారు బాణీల్లో రూపొందిన పాటలు విశేషాదరణ పొందాయి. ముఖ్యంగా దెయ్యం పాట మరుపురానిదిగా నిలిచిపోవడం ఒక విశేషం. అంతస్తుల కథ విషయానికొస్తే క్రమశిక్షణ పేరుతో కన్న కొడుకులతోనూ అతి కఠినంగా ప్రవర్తిస్తుంటాడు ఓ జమీందార్. అలాంటి అతనే తాను కూడా ఓ తప్పు చేశా అని పెద్ద కొడుకుతో చెప్పి కన్నుమూస్తాడు. తరువాత తమ అంతస్తును కాపాడుకునేందుకు హీరో ఎలా సతమతమయ్యాడన్నదే మిగిలిన కథ. ఈ కథను జవర్ సీతారామన్ గారు రాయగా ఆచార్య ఆత్రేయ గారు సంభాషణలు పలికించారు. కొసరాజు గారు, ఆరుద్ర గారు, ఆత్రేయ గారు గీత రచన చేశారు. అంతస్తుల చిత్రంలో కథానుగుణంగా భానుమతి గారు, ఏఎన్ఆర్ గారు అక్కాతమ్ముళ్ళవుతారు. ఇక హీరో తల్లిగా జి వరలక్ష్మి గారు నటించారు. భానుమతి గారి డైలాగ్స్ ఇందులో జనాదరణ పొందాయి. ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా నేషనల్ అవార్డు అందుకున్న ఈ సినిమా ఉత్తమ చిత్రంగా బంగారు నందిని సొంతం చేసుకోవడం విశేషం. ఈ చిత్ర కథను పోలి తరువాత రోజుల్లో మరెన్నో సినిమాలు తెరకెక్కాయి.